శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ప్రగతిశీల వీరశైవ సేవా సమాజం నిర్వాహకులు చిన్ని బద్రీనాథ్ ఆధ్వర్యంలో శివకోటి కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా సమాజం సభ్యులు మాట్లాడుతూ కోటి శివ పంచాక్షరి మంత్రాలను రాయడం కోసం ఈ కార్డులు ఇక్కడ పంచడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరూ భక్తితో మునిగి తేలుతూ కోటి నామాలను జపిస్తూ లిఖించాలని కోరారు. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమం మొదలుపెట్టిన మీరు మా వంతు బాధ్యతగా సంగారెడ్డి సమాజం అధ్యక్షులు ఇప్పపల్లి నరసింహ అధ్యక్షతన మహాయజ్ఞంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని అన్నారు.
శ్రీ గురు బసవలింగాయ నమః. శ్రీ భ్రమరాంబిక సమేత శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో శివకోటి శివ పంచాక్షరి మంత్రం శ్రీ కోటి జపమాల మంత్రాన్ని శ్రీ ప్రగతిశీల వీరశైవ సమాజం సేవా సమితి కూకట్పల్లి అల్విన్ కాలనీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇట్టి కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములయ్యి కోటి జపమాలను శివ పంచాక్షరి మంత్రాన్ని లిఖిస్తూ పఠిస్తూ భక్తితో రాసిన వారికి అదృష్టం కలుగుతుందని, ఆ శివ శివుని ఆశీస్సులు మనపై ఎల్లవేళలా ఉంటాయని మేమందరం నమ్ముతూ రాస్తామని ఇటు పూర్వకంగా చెప్తున్నాము. ధన్యవాదాలు.
అన్ని జిల్లా జిల్లా
తెలంగాణలోని అన్ని జిల్లా జిల్లాల వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని వారి వారి యొక్క ఈ శివకోటి పంచాక్షరి మంత్రాన్ని లిఖిస్తూ అందరి చేత లిఖింపజేసి వారు కూడా వారు కూడా శివుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. ఇలా ఈ విధంగా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని రాయవలసిందిగా మేము కోరుచున్నాము.
శరణు శరణార్థులు. ఇది ప్రగతిశీల వీరశైవ సేవా సమాజం ఆధ్వర్యంలో కోటి దీపోత్సవ సారీ కోటి పంచాక్షరి నివాస నామాలు అని చెప్పేసి ఒకటి మేము చేసాము. అందరి సంగారెడ్డి మిగతా సమాజ ఆధ్వర్యంలో ఇది చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టాం. కోటి కోటి దాటాలని వీళ్ళందరికీ మహిళా మండలికి కానీ మిగతా వాళ్ళకి కానీ ఇది నింపేసేసి జగద్గురు చేతుల మీదుగా శ్రీశైలంలో అంకితం ఇవ్వాలని చెప్పేసి ఒక సంకల్పం చేసాము. వీళ్ళందరికీ సహకారం ఉంటేనే జరుగుతుంది కాబట్టి ఒక ఒక్కొక్క కార్డు పైన వన్ నాట్ ఎయిట్ ఉంటుంది. అట్లా దాదాపు కోటి వన్ ఒక కోటి శివ కోటి నామాలు రాయాలి అని చెప్పేసి కోరుతున్నా. అందరినీ కోరుతూ అందరికీ శరణు శరణార్థులు.